నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. I hate my girlfriend episode twenty one స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అబ్బా, విక్కీ ఏదో గుచ్చుకుంటోంది తన చేతిపై రుద్దుకుంటూ అంది శ్రద్ధ చుట్టూ చూస్తూ. ఓ, మీ ఇంట్లో మస్కిటో నెట్స్ అడుగడుగునా ఉండడంతో దోమలని ఎప్పుడూ చూసి ఉండవు. అవి మీ ఇంట్లోకి రావాలంటే మాడి మసైపోతాయి. కానీ మా ఇంట్లో వాటికి ఫుల్ ఫ్రీడమ్. ఎవరి బ్లడ్ అయినా సరే హాయిగా తాగేస్తాయి. అందులో ఈరోజు స్పెషల్ ఏమిటంటే ఈ ఇంట్లోకి గెస్ట్గా నువ్వు వచ్చావు. సో వాటికి ఈరోజు విందు భోజనమే. నీ బ్లడ్ నువ్వు డొనేట్ చేయకుండానే స్పెషల్ గ్రూప్ ఎంటర్ అయింది హౌస్లోకి అనుకుంటూ ఈరోజు నీ మీద దండయాత్ర చేస్తాయి అన్నాడు వెంకట్ నవ్వుతూ. విక్కీ, నీ మాటలతో నన్ను భయపెట్టకు. అయినా మీ అందరూ నిద్రపోతున్నారు, నేనెందుకు నిద్రపోలేను? నేను నిద్రపోతాను తిప్పుకుంటూ అంటోంది Shraddha. Why not, okay pleasure, come with me అంటూ తన చేతిని చాపాడు వెంకట్. శ్రద్ధ నవ్వుతూ తన చేతిని అందించింది. పెరట్లో మల్లెపూల వాసన గుప్పుమని వస్తోంది. అబ్బా, ఇక్కడ ఎంత బాగుంది విక్కీ. బావుంటుంది బావుంటుంది, రా, ఇదిగో ఇదే నీ బెడ్, హాయిగా నిద్రపో అంటూ ఒక నులక మంచం చూపించి దుప్పటి పరిచి దిండు వేశాడు. విక్కీ, నువ్వైతే నన్ను భయపెట్టావు, కానీ ఇక్కడ చాలా బాగుంది. మా రూమ్లో ఎప్పుడూ అన్యాచురల్ పర్ఫ్యూమ్ స్ప్రే అవుతూ ఉంటుంది. బట్ ఇలాంటి న్యాచురల్ పర్ఫ్యూమ్ మా ఇంట్లో ఉండదు. ఇక్కడ చాలా చల్లగా ఉంది, చల్లటి గాలి వేస్తోంది, ఏసీ ఎందుకు పనికిరాదు. అండ్ స్పెషల్లీ ఈ మూన్ లైట్ అయితే సింప్లీ సూపర్. ఆర్టిఫిషియల్ లైట్స్ వేసుకుని నిద్రపోయేదాన్ని, కానీ ఇలా మూన్ని చూస్తూ ఎప్పుడూ నిద్రపోలేదు అంటూ ఏవేవో మాట్లాడుతూ మంచంపై పడుకుని మూన్ వైపు చూస్తోంది శ్రద్ధ. ఓకే చిన్ని, నీకంత బాగా నచ్చింది కాబట్టి ఎంజాయ్ చేయి. నాకు బాగా నిద్ర వస్తోంది, నేను నిద్రపోతాను. నీళ్లు కావాలంటే అదిగో అక్కడ ఉంది, తాగు మారుమూలగా ఉన్న కుండ వైపు చూపించాడు. Okay, good night, have a nice day నవ్వుతూ అంది Shraddha. Good night my dear crazy girl అంటూ తను కూడా శ్రద్ధ పక్కనే ఉన్న మంచంపై నిద్రపోయాడు. నిద్రపోయిన కాసేపటికి దోమలు తెగ కుడుతూ ఉండడంతో లేచి కూర్చుంది. కీచురాళ్ళు అరుస్తూ ఉంటే భయపడి ఏమిటి ఆ శబ్దం అనుకుంటూ చుట్టూ చూసింది. పెరట్లో ఉన్న వేప చెట్టు, కొబ్బరి చెట్టు ఊగుతూ ఉంటే అవి పెద్ద పెద్ద దయ్యాలులాగా కనపడుతున్నాయి తనకి. గొంతు తడి ఆరిపోతూ ఉండడంతో మంచినీళ్లు తాగుదామని చిన్నగా అడుగులు వేస్తూ కుండ దగ్గరికి వెళ్ళింది. ఒక్కసారిగా పిల్లి పైనుంచి దూకడంతో అసలే బెదురు బెదురుగా ఉన్న చిన్ని ఇల్లు పీకి పందిరి వేసినంత పని చేసింది. ఆ అమ్మో దెయ్యం దెయ్యం అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ పెరట్లో పిచ్చి పిచ్చిగా పరుగులు తీసింది. వరుసగా మంచాలు వేసుకుని నిద్రపోయిన వాళ్ళందరూ లేచి కూర్చున్నారు. ఒక్కసారిగా ఎగిరి తన బెడ్ పక్కనే పడుకుని ఉన్న వెంకట్పై పడింది శ్రద్ధ. శ్రద్ధ అంత గోల చేసినా లేవని వెంకట్ ఒక్కసారిగా తన మీద పడేసరికి లేచి కూర్చున్నాడు. దెయ్యం దెయ్యం అంటూ కళ్ళు మూసుకుని అలాగే వెంకట్ పైనే కూర్చుని భయపడుతోంది శ్రద్ధ. చిన్ని ఏమైంది? తనని కుదుపుతూ అడిగాడు వెంకట్. విక్కీ దయ్యం విక్కీ. నీ మొహం, దయ్యం ఎందుకుంటుంది ఇక్కడ? ఏమో నాకేం తెలుసు, పైనుంచి దూకింది. అబ్బబ్బా చిన్ని, అది దెయ్యం కాదు పిల్లి. పిల్లిని చూసి కూడా భయపడుతున్నావా? పిల్ల? హా అవును పిల్లే, భయపడకుండా నిద్రపో. ఓ సినీ దుంప పిల్లకయ్యా, పిల్లికే ఇంత భయపడితే ఎలాగే అంది అలివేలు అప్పటి వరకు చిన్ని చేసిన అల్లరిని చూసి. ఏమీ కాదు చిన్ని, నిద్రపో, మేమందరం ఇక్కడే ఉన్నాం కదా, మంచినీళ్ళు తాగి నిద్రపో అంటూ గ్లాస్తో మంచినీళ్ళు ఇచ్చింది అమల. సారీ, నా వల్ల మీ అందరికీ డిస్టర్బెన్స్, సారీ మావయ్య, విద్యాధర్ వైపు ఫ్యామిలీ మెంబర్స్ అందరి వైపు చూస్తూ అంది చిన్ని. మరేమీ పర్వాలేదమ్మా, నిద్రపో అన్నాడు విద్యాధర్. It's okay వదినా, నువ్వు ఏమీ ఫీల్ అవ్వకు నవ్వుతూ అన్నారు వినయ్ స్వప్న. అందరూ ఎవరి బెడ్స్ మీదకి వాళ్ళు వెళ్ళిపోయారు. విక్కీ ఫోన్ చూడు సైగ చేసి చెప్తోంది శ్రద్ధ. ఏంటి అన్నట్టు కనురెప్పలు ఎగరేస్తున్నాడు వెంకట్. ఫోన్ చూడరా. ఓ okay okay. ఏంటే ఏమన్నా కావాలా? మెసేజ్ చేశాడు. విక్కీ నాకు చాలా భయంగా ఉంది, నేను నీ పక్కకు వచ్చి పడుకోనా? ఒసేయ్ అలా నా పక్కన పడుకోకూడదు, తప్పు, మనకి ఇంకా పెళ్ళి కాలేదు కదా, దూరంగానే ఉండాలి. దూరంగానే నేనేమీ చెయ్యను, నా బెడ్ని నీ బెడ్ దగ్గరికి లాక్కుని నిద్రపోతాను, ప్లీజ్ విక్కీ. ఒసేయ్ నువ్వేం చేస్తావు నన్ను? నువ్వేదో చేస్తావని ఇక్కడ ఎవరూ భయపడట్లేదు, కానీ అందరిలో మనమిద్దరం అంత క్లోజ్గా ఉండడం కరెక్ట్ కాదు చిన్ని. నేను ఇక్కడే ఉన్నాను కదా, భయం ఏమీ లేదు, నిద్రపో. విక్కీ నీ పెరట్లో సౌండ్స్ వస్తున్నాయి. భయపడకు చిన్ని, అవి కీచురాళ్ళు, అలా సౌండ్స్ వస్తాయి. ఓహో సైలెంట్గా ఉండవా? చిన్ని క్వశ్చన్స్కి వెంకట్కి నవ్వొస్తోంది. చిన్ని అవన్నీ చాలా న్యాచురల్, నువ్వు అవన్నీ పట్టించుకోకుండా నిద్రపోవాలి. మీ బామ్మగారు అంతలాగా గురక పెడుతున్నారు, నాకు నిద్ర రావట్లేదు విక్కీ. వెంకట్ ఒక్కసారి వాళ్ళ నానమ్మ వైపు చూశాడు. పెద్ద పెద్ద సౌండ్ చేస్తూ గుర్రు గుర్రు అని గురక పెడుతున్న అలివేలుని చూసి నవ్వుతూ, నానమ్మకి హెల్త్ ప్రాబ్లం కదా చిన్ని, అందుకనే గురక వస్తోంది, బ్రీతింగ్ ప్రాబ్లం. జస్ట్ మినిట్, ఈ ప్రాబ్లంకి నీకు నేను సొల్యూషన్ చూపించగలను అంటూ వెంకట్ లోపలికి వెళ్ళి కాటన్ తీసుకువచ్చి చిన్ని చేతికి ఇచ్చాడు. విక్కీ, ఏమిటిది? కాటన్ చిన్ని, చెవిలో పెట్టుకో. మా నానమ్మ పెట్టే గురక వినిపించదు, కీచురాళ్ళ శబ్దాలు వినిపించవు. ఓ thanks అంటూ వెంకట్ ఇచ్చిన కాటన్ చెవిలో పెట్టుకుంది. ఇప్పుడు నో ప్రాబ్లం కదా, హాయిగా నిద్రపో. Thank you so much Vicky, good night. Good night Chinni. Venkat మంచి నిద్రలోకి జారుకున్నాడో లేదో చిన్ని చిన్నగా అడుగులు వేస్తూ వెంకట్ దగ్గరికి వచ్చి విక్కీ విక్కీ చిన్నగా తడుతూ చెవి దగ్గర పిలుస్తోంది. చిన్నగా కళ్ళు తెరిచి తల పక్కకు తిప్పి చూశాడు వెంకట్. ఏమిటి చిన్ని, నా బెడ్ దగ్గరికి వచ్చేసావు? మా నానమ్మ చూసిందంటే పెళ్ళి అయ్యే వరకు అయినా ఆగండి అంటూ గట్టి గట్టిగా అరిచి మరీ రాద్ధాంతం చేస్తుంది. ప్లీజ్ చిన్ని, నా పక్కకు అలా రావద్దు. విక్కీ, నాకు నిద్ర రావట్లేదు, దోమలు కుట్టేస్తున్నాయి విక్కీ. చిన్ని, నువ్వు ఒక్కరోజు కూడా మా ఇంట్లో ఉండలేవని చెప్పానా? నాకు తెలుసు, అందుకనే ఎంగేజ్మెంట్ అవ్వకముందు అంతలాగా గొడవ చేశాను. ప్లీజ్ విక్కీ, అలా అనకు. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని అనట్లేదు, దీనికి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. ప్లీజ్ విక్కీ, దోమలు కుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? వెయిట్ చేయి అంటూ వెంకట్ లోపలికి వెళ్ళి దోమతెర తీసుకువచ్చి తన మంచానికి కట్టి, నిద్రపో చిన్ని, ఇంకా దోమలు కుట్టవు. విక్కీ, మరి నిన్ను కుట్టవా? లేదు చిన్ని, నేను దుప్పటి పూర్తిగా కప్పుకొని నిద్రపోతాను కదా, కుట్టవు. అయినా మాకు ఇవన్నీ అలవాటే. గుడ్ నైట్, నిద్రపో చిన్ని. గుడ్ నైట్ విక్కీ. తెల్లవారుజామున ఐదు అయ్యేసరికి అమల లేచి ఎప్పటిలాగానే తన పనుల్లో నిమగ్నమయ్యింది. పెరట్లో ఉన్న లక్ష్మికి గడ్డి దానా కలిపి పాలు తీసి అందరికీ కాఫీ కలిపి ఒక్కొక్కరిని నిద్రలేపింది. స్వప్న బుక్స్ తీసుకుని చదవడం మొదలుపెట్టింది. విద్యాధర్ న్యూస్ పేపర్ చదువుతూ కాఫీ తాగుతున్నాడు. అలివేలు స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని చక్కగా కూర్చుని జపం చేసుకుంటోంది. ఒరే వెంకట్, లేవరా! అమల తట్టి లేపగానే నిద్రలేచాడు వెంకట్. ఎవరికి వాళ్ళు ఆఫీస్కి చకచకా రెడీ అయిపోతున్నారు. చిన్ని పెరట్లో ఇంకా గాఢ నిద్రలో అలాగే నిద్రపోతోంది. సూర్యకిరణాలు ఫేస్కి తగులుతుంటే ఆ వేడికి ఇబ్బంది పడుతోంది. వెంకట్ చిన్నీకి ఇబ్బంది కలగకూడదని పెరట్లో ఆరేసిన బట్టలను సూర్యకిరణాలకు అడ్డంగా లాగాడు. వెంకట్ వెనక్కి తిరిగి చూసేసరికి అమల ఎదురుకుండా ఉంది. ఏంట్రా, ఏం చేస్తున్నావు? నేను నేనేం చేస్తానమ్మా, ఏమీ చేయట్లేదు, వచ్చి రాని నవ్వు నవ్వుతూ ఇబ్బంది పడుతూ అన్నాడు వెంకట్. ఇక్కడికి ఎందుకు వచ్చావురా? అది అది ఆ చిన్నీని నిద్రలేపుదామని.
అయినా నువ్వేంటమ్మా అందరినీ నిద్రలేపావు, ఒక్క నీ కోడల్ని తప్ప కవర్ చేసుకుంటూ అన్నాడు వెంకట్. చాలేరా నువ్వు నీ నాటకాలు, నాకు తెలుస్తోందిలే. పెళ్ళం మీద ప్రేమ ఉండొచ్చు కానీ మరీ ఇంత ప్రేమ అయితే కష్టం రోయ్. నైట్ అంతా చిన్ని నిద్రపోలేదు అని నాకు తెలుసు, నేను చూస్తూనే ఉన్నాను నువ్వు తన కోసం ఎంత అవస్థపడ్డావో. ఏమీ భయం లేదు చిన్ని, నిద్రపో అంటూ ఎంత నచ్చ చెప్పావురా. నీకు కాబోయే భార్య సౌండ్స్తో ఇబ్బంది పడుతోందని దూది తీసుకువచ్చి ఇచ్చావు. దోమలు కుడుతున్నాయి విక్కీ అని చిన్ని అందో లేదో వెంటనే లోపలికి వెళ్ళి దోమతెర తీసుకువచ్చి కట్టావు. నైట్ అంతా తనకి ధైర్యం చెప్తూ నేను నీ పక్కనే ఉన్నాను కదా చిన్ని, ఏమీ భయం లేదు అని మాట్లాడుతూ నువ్వు కూడా నిద్రపోలేదు కదరా, ఊరుకో అమ్మా నువ్వు మరీను అంటూ ఇబ్బంది పడుతూ నవ్వుతూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు వెంకట్. వెంకట్ సిగ్గుపడడం చూసి అమల నవ్వుతోంది. టైం ఎయిట్ థర్టీ అవుతూ ఉండగా చిన్నగా నిద్రలేచింది శ్రద్ధ. వినయ్, స్వప్న గుడ్ మార్నింగ్ వదినా అంటూ ఒకరు ఆఫీస్కి మరొకరు కాలేజ్కి వెళ్తున్నారు. గుడ్ మార్నింగ్ లేచి కూర్చుంది శ్రద్ధ. గుడ్ మార్నింగ్ అమ్మా విద్యాధర్ కూడా ఆఫీస్కి వెళ్తూ అన్నాడు. గుడ్ మార్నింగ్ మావయ్య కొంచెం ఇబ్బంది పడుతూ గబగబా లేచి నుంచుంది శ్రద్ధ. అయ్య బాబోయ్, ఇంతసేపు నిద్రపోయానేమిటి? అందరూ నిద్రలేచి రెడీ అయిపోయారు, నన్ను మాత్రం ఎందుకు నిద్రలేపలేదు? విక్కీ ఏడి కనిపించట్లేదు? కళ్ళతోనే వెతుకుతోంది. చిన్ని ఏంటి వెతుకుతున్నావు? వెంకట్ కోసమా? వంటింటి కిటికీలో నుంచి పెరట్లోకి చూస్తూ అంది అమల. గుడ్ మార్నింగ్ అత్తయ్య. గుడ్ మార్నింగ్, ఇలా రా. నన్ను కూడా నిద్ర లేపొచ్చు కదా అత్తయ్య. నువ్వు నైట్ అంతా నిద్రపోలేదు కదమ్మా, బ్రష్ చేసుకునిరా, కాఫీ తాగుదువు గాని. విక్కీ ఏడి ఆఫీస్కి వెళ్ళిపోయాడా? చిన్ని, మీ పెళ్ళి వారం రోజుల్లోకి వచ్చేసింది. ఈ వారం రోజులు మీరు ఇంటి పట్టున ఉండక తప్పదు. వాడు వాడి రూమ్లో వర్క్ చేసుకుంటున్నాడు. నువ్వు కూడా త్వరగా బ్రష్ చేసుకుని వస్తే పెళ్లి కార్డు సెలెక్ట్ చేద్దాము. మనకి టైం లేదు, రిలేటివ్స్ అందరికీ అడ్రస్సులు రాసి త్వరగా పంపించాలి. ఓకే అత్తయ్య, కానీ నా డ్రెస్సులేమీ ఇక్కడ లేవు కదా. చిన్ని, నీకు అభ్యంతరం లేకపోతే స్వప్న డ్రెస్ ఇస్తాను, వేసుకుంటావా? ఓకే. చిన్ని ఓకే అనడంతో అమల పెదవుల మీద చిన్న చిరునవ్వు. నువ్వు మాతో బాగా కలిసిపోయావు, నాకు అస్సలు కొత్త అనిపించట్లేదు. మా ఇంట్లో ఎలా ఉంటావో ఏమో అని భయపడ్డాను. నువ్వు మా అమ్మాయి బట్టలు వేసుకోవడానికి కూడా అబ్జెక్షన్ చెప్పట్లేదు. నాకు చాలా నచ్చావు. అమల శ్రద్ధ దగ్గరికి వచ్చి నుదుటి మీద ముద్దు పెట్టింది. మీరు కూడా నాకు చాలా బాగా నచ్చారు అత్తయ్య నవ్వుతూ అంది శ్రద్ధ.
ఒకసారి మీ ఆయనకు వెళ్ళి కనిపించు, నువ్వు ఆ ఎండలోనే నిద్రపోతున్నావేమోనని వాడు తెగ కంగారు పడిపోతూ పెరట్లోకి ఇంట్లోకి పదిసార్లు తిరిగాడు తెలుసా? నిజమా అత్తయ్య? నిజం చిన్ని, వాడు కనిపించడు కానీ నీ మీద చాలా ప్రేమ పెంచుకున్నాడు. అమల చెప్పే మాటలు విని చిన్ని బుగ్గలు ఎర్రబడ్డాయి. వెంకట్ రూమ్లోకి వెళ్ళింది శ్రద్ధ. వెంకట్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఎవరితోనో ఆన్లైన్ కాల్ మాట్లాడుతున్నాడు. వెంకట్ బిజీగా ఉన్నాడని డిస్టర్బ్ చేయకూడదని బయటికి వచ్చి బావి దగ్గర బ్రష్ చేసుకుని జాగ్రత్తగా బాల్చీతో నీళ్లు తోడుకుని బాత్రూంలోకి తీసుకువెళ్ళింది. వాళ్ళ ఇంట్లో పెద్ద గది అంతా ఉండే వాష్రూమ్తో ఇక్కడ వాష్రూమ్ని కంపారిజేషన్ చేస్తే చాలా ఇబ్బందిగా అనిపిస్తోంది. స్నానం చేయడానికి చాలా ఇబ్బందిగా ఉన్నా అడ్జస్ట్ అవుతూ షవర్ కంప్లీట్ చేసి లోపలికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని హెయిర్ చక్కగా లూజ్గా దువ్వుకుని చిన్న స్టిక్కర్ పెట్టుకుంది. ఇప్పుడు బాగున్నాను, ఇలా వెంకట్ ముందుకు వెళ్తే బాగుంటుంది అనుకుంటూ వెంకట్ రూమ్కి వెళ్ళింది. వెంకట్ అప్పుడే రూమ్ బయటికి వస్తున్నాడు. శ్రద్ధ రూమ్ లోపలికి వెళ్తోంది. ఇద్దరూ ఒకేసారి ఫాస్ట్గా వస్తూ ఉండడం వల్ల ఒకరికి ఒకరు గుద్దుకుని కింద పడ్డారు. కింద పడి లేవకుండా అలా చూసుకుంటూ అలాగే ఉండిపోయారు. ఏ చిన్ని, ఇప్పుడే నిద్రలేచావా? ఎయిట్ థర్టీకి నిద్రలేచాను విక్కీ. అరే అప్పుడే నిద్రలేచావా? ఇంకాసేపు నిద్రపోకపోయావా? వద్దులే విక్కీ, మరీ ఎక్కువసేపు నిద్రపోతే బాగోదు. అంతేలే, కరెక్ట్ చెప్పావు. నీకొక విషయం తెలుసా? నేను బావిలో నీళ్లు తోడాను తెలుసా? ఓ my God, అవునా? బావిలో నీళ్లు తోడావా? హా అవును విక్కీ, నేను టూ బకెట్స్ నీళ్లు మోసాను కూడా. ఓ గ్రేట్ గ్రేట్ చిన్ని, ఒక్క రోజులోనే డెవలప్మెంట్ నవ్వుతూ కాంప్లిమెంట్ ఇస్తున్నాడు వెంకట్. కదా విక్కీ, నేను చెప్పాను కదా అడ్జస్ట్ అవుతాను అని. చెప్పావు చెప్పావు అంటూ వెంకట్ చిన్ని అంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటే బాగా ముద్దు వచ్చేయడంతో ఒక్కసారిగా దగ్గరికి లాక్కున్నాడు. వెంకట్ తన నడుం చుట్టూ చేతులు వేసి ఒక్కసారిగా దగ్గరికి లాక్కునేసరికి, విక్కీ ఏం చేస్తున్నావు, వదులు ఉష్ అంటూ చిన్ని పెదవుల మీద తన వేలు పెట్టాడు. నాకు భయం వేస్తోంది విక్కీ, ముద్దు కావాలని గోల చేసావు కదా. ఏదో అది నేను సరదాకి ఏడిపించాను, నాకు ఇప్పుడేమీ వద్దు, వెళ్ళిపోతాను. కానీ ఇప్పుడు నాకు కావాలి కదా, ఇవ్వవా అంటూ చిన్నిని మరింత దగ్గరికి లాక్కుని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టాడు. వెంకట్ చేసిన పనికి షాక్ అయిపోయి స్టాచ్యూలాగా ఉండిపోయింది శ్రద్ధ. వెంకట్ నవ్వుతూ లేచి రూమ్ నుంచి బయటికి వచ్చేశాడు. రూమ్ బయటకు వచ్చిన వెంకట్, అమ్మా ఒక కప్ కాఫీ ఇవ్వవా అంటూ న్యూస్ పేపర్ చూస్తున్నాడు. తను రూమ్ వైపు చూసి చూడనట్టు చూస్తూ, ఏంటి చిన్ని ఇంకా బయటికి రాలేదు?
కాఫీ తీసుకువచ్చి వెంకట్కి ఇస్తూ, ఒరే వెంకట్, చాలా కంగారుగా అనిపిస్తోందిరా. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. మీ పెళ్ళికి పెద్దగా టైం లేదు. వారంలో పెళ్లి జరిపించడం చాలా కష్టంరా. కళ్యాణ మండపం బుక్ చేయాలి, కొత్త బట్టలు తీసుకోవాలి, జ్యువెలరీ కొనాలి, ఒక్కసారి వెళ్ళి పంతులు గారితో మాట్లాడి లిస్టు రాయించుకుని రావాలి. చాలా పనులు ఉన్నాయి. ఒక నెల రోజులు టైం ఉంటే బాగుండేదిరా. ఇంటికి సున్నాలు వేయించే వాళ్ళము. కాళ్ళు చేతులు ఆడట్లేదురా. పనులన్నీ ఎలా అవుతాయో ఏమో అంది అమల కంగారు పడుతూ. అమ్మా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను నవ్వుతూ అమల ఇచ్చిన కాఫీ సిప్ చేస్తూ అన్నాడు వెంకట్. నీ పెళ్ళికి నువ్వే పనులు చేసుకోవడం ఏమిటో నాకు అర్థం కావట్లేదు అంది అమల. ఊరుకోవే, వాడు చేయక ఎవరు చేస్తారు పనులు? నువ్వు నేను చేస్తామా? అయినా రేవులో తాడు చెట్టులాగా పెరిగాడు. ఈ పాటికి పెళ్లి చేసి ఉంటే ముగ్గురు పిల్లలకు తండ్రి అయ్యి కూర్చునేవాడు అంది అలివేలు. నానమ్మ, నీకు నన్ను తిట్టకపోతే తెల్లవారదా ఏమిటి? ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు. ఆ నేను కాక నిన్ను ఇంకెవరు తిడతారురా? ఎవరైనా పల్లెత్తు మాట అంటే ఊరుకుంటానా? ఆ హక్కు నాకే ఉంది. నేను నిన్ను తిట్టినా అదంతా ప్రేమతోనేరా. నువ్వు మీ తాతగారి పోలికరా అంటూ బోసినోటితో నవ్వుతోంది అలివేలు. ఆ సౌండ్కి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు వెంకట్. ఏంటే నువ్వు నవ్వుతున్నావా? తారు డబ్బాలో గులకరాళ్ళు వేసి గిలకరించినట్టు ఏమిటి ఆ నవ్వు? ఏంట్రా ఏమంటున్నావు? సరిగ్గా వినిపించట్లేదు అంది అలివేలు ఉరిమి చూస్తూ. ఆ ఏమీ లేదు. అబ్బబ్బబ్బా, ఎంత బాగున్నావే నువ్వు నవ్వుతుంటే అంటున్నాను అంతే వెంకట్ వచ్చి రాని నవ్వు నవ్వుతూ అన్నాడు. అవునరా, మీ తాతగారు కూడా అలాగే అనేవారు. నేను నడిస్తే కృష్ణకుమారిలాగా, నవ్వితే జమునలాగా, చక్కగా రెడీ అయితే సావిత్రిలాగా ఉంటానని అంటూ ఉండేవారు తెగ మెలికలు తిరిగిపోతూ అంటోంది అలివేలు. అలివేలు చెప్పింది ఒక్క నిమిషం అర్థం కాలేదు వెంకట్కి. నానమ్మ, ఎవరు వాళ్ళంతా? తాత నిన్ను ఎవరితో పోల్చాడు? వాళ్ళంతా పాత సినిమా హీరోయిన్లురా. నాకు చిన్నప్పుడే పెళ్లి చేశారు, లేకపోతే నేను కూడా పెద్ద హీరోయిన్ అయ్యేదాన్ని. అలివేలు మాటలకు పడి పడి నవ్వుతున్నాడు వెంకట్. నానమ్మ, ఇప్పుడు నువ్వు సగం బెండు అయిపోయినా గూని బాపనమ్మలాగా ఉన్నావు. అయినా నానమ్మ, నాకు ఒకటి అర్థం కావట్లేదు. తాతకి నీలో అన్ని వేరియేషన్స్ ఎలా కనిపించాయి? అంతమంది హీరోయిన్స్ని నీలో ఎలా చూసుకున్నాడో? తాతకి కళ్ళు సరిగ్గా కనిపించవు కదా, నీలోనే వాళ్ళందరినీ చూసుకుని తృప్తి పడిపోయి ఉంటాడు. ఒక రకంగా ఆయనకి కళ్ళు కనిపించకపోవడం మంచిది. కనిపించి ఉంటే డైనోసార్ లాంటి నిన్ను చూసి దడుచుకునేవాడు పాపం తాత.
గోడకి వేలాడుతున్న వాళ్ళ తాత ఫోటో వైపు చూస్తూ నవ్వుతూ అన్నాడు వెంకట్. ఒరే పిల్ల కుంక బడవ, గుడ్డు వచ్చి పిల్లని ఎక్కిరించిందంట. నా ముందు మీ అమ్మకే మాట రాదు, అలాంటిది నీకు అసలు నేనంటే భయమే లేకుండా పోయిందిరా అంటూ చేతికర్ర తీసుకుని ఒక్కటి కొట్టింది అలివేలు. ఆ అబ్బా నానమ్మ, ఇంకొక్కసారి కొట్టావంటే నీ చేతికర్రని విరక్కొట్టేస్తాను. అమలా, చూసావా నీ కొడుకుని ఎలా మాట్లాడుతున్నాడా? అబ్బబ్బా వెంకట్, ఆవిడతో ఏమిట్రా నీకు? ఎందుకు ఆవిడని అలా అర్పిస్తావు? లిస్టు రాయమన్నాను, రాసావా లేదా అంది అమల. నాకు తెలిసిన వాళ్ళందరి పేర్లు రాశానమ్మా, ఒకసారి చూడు, వాళ్ళందరికీ కార్డు పంపిస్తే సరిపోతుంది కదా అంటూ తాను రాసిన లిస్టు అమల చేతికి అందించాడు వెంకట్. లిస్టు మొత్తం చదువుతోంది అమల. రాజమండ్రి నా తమ్ముడు విశ్వనాథం పేరు రాయలేదు, రాయరా అబ్బాయి అంటోంది అలివేలు. ఆ సరే విశ్వనాథం తాతయ్య, అలివేలు చెప్తుంటే లిస్టు రాస్తున్నాడు వెంకట్. కాకినాడలో మా పిన్ని శ్యామల పేరు రాయలేదురా, రాయి అంది అమల. ఇలా చుట్టాల పేర్లు రాసి ఒక పెద్ద లిస్టు తయారు చేశారు. శ్రద్ధ ఏదిరా, కనిపించట్లేదు అంటూ అటూ ఇటూ చూస్తోంది అమల. నేను ఇక్కడే ఉన్నానత్తయ్య, వెంకట్ రూమ్లో నుంచి వస్తూ అంది శ్రద్ధ. అదేంటమ్మాయి నువ్వు ఆ రూమ్లో నుంచి వస్తున్నావు, అక్కడేం పని నీకు ఆరాగా అడిగింది అలివేలు. ఆ నా ఫోన్ ఆ గదిలో ఛార్జింగ్ పెట్టాను బామ్మగారు. ఓహో సరే, ఇలా రా, ఇటు కూర్చో అంటూ అలివేలు తన పక్కనే ప్లేస్ చూపిస్తోంది. శ్రద్ధ నవ్వుతూ వచ్చి అలివేలు పక్కన కూర్చుంది. చిన్ని, మీ మావయ్య గారు ప్రింటింగ్ షాప్ నుంచి శుభలేఖలు తీసుకువచ్చారు. వీటిల్లో ఏది బాగుందో చూడు చిన్ని, నాకైతే ఈ శుభలేఖ చాలా బాగా నచ్చింది అంటూ ఒక కార్డు చూపించింది అమల. విక్కీ, నీకు ఏ కార్డు నచ్చింది? ఇది బాగుంది చూడు చిన్ని. హా, నాకు ఇదే బాగుంది అత్తయ్య. సరే అయితే మీ ఇద్దరికీ ఈ శుభలేఖ నచ్చింది కాబట్టి దీనినే ఓకే చేద్దాము. వెంకట్, నువ్వు త్వరగా వెళ్ళి ఇవే శుభలేఖలు తీసుకురా, త్వరగా అడ్రస్సులు రాసి ఈరోజే పోస్టు చేద్దాము. అలాగే అమ్మా. చిన్ని, మీ వైపు వాళ్ళ అడ్రస్సులు కూడా ఇవ్వు, మనం అందరికీ కార్డు వేద్దాము. వచ్చేవాళ్ళు వస్తారు, లేకపోతే లేదు. సరే అత్తయ్య. అందరి అడ్రస్సులు నేను వెంకట్ ఫోన్కి వాట్సాప్ చేస్తాను. అమ్మాయి, అలా మొగుడు పేరు పెట్టి పిలవకూడదే, తప్పు అంది అలివేలు చిన్ని వైపు చూస్తూ. సారీ బామ్మగారు, ఇబ్బంది పడుతూ అంది శ్రద్ధ. మరేమీ పర్వాలేదు చిన్ని, పిలవచ్చు అంటున్న వెంకట్ వీపు మీద మరొక్కటి చేతికర్రతో తగిలించి నోరు ముయ్ అంది అలివేలు. అబ్బా, ఎందుకే అలా కొడతావు అరిచాడు వెంకట్. అలివేలు అలా కొట్టడం, వెంకట్ అలా అరవడం చూసి చిన్ని నవ్వుతోంది. నానమ్మ, నా పరువు అంతా తీసేస్తున్నావు. నీ మొహం, నోరు ముయ్యిరా, నీకు మళ్ళీ పరువు ఒకటి. చూడమ్మాయి, వాడు అలాగే అంటాడు, నువ్వు మాత్రం పేరు పెట్టి పిలవకు, యావండి అని పిలవాలి, సరేనా? ఓకే అంది శ్రద్ధ చిన్న నవ్వు నవ్వుతూ.
యాండి అని పిలుస్తూ ఎవరిదో మాట వినిపించడంతో వెంకట్ బయటికి వచ్చాడు. ఎవరే వచ్చింది? కళ్ళజోడు సరిచేసుకుంటూ అంది అలివేలు. ఏమో అత్తయ్య గారు, చూస్తుంటే మెకానిక్లా ఉన్నాడు. వెంకట్ ఏదో మాట్లాడుతున్నాడు. వెంకట్ చూపించిన వైపు వెళ్ళి ఒక బాక్స్ ఓపెన్ చేసి అందుట్లో నుంచి మోటార్ తీసి చకచకా పనులు మొదలుపెట్టారు మెకానిక్స్. దాదాపు ఒక రెండు గంటల్లో వంటిల్లు దగ్గర నుంచి వాష్రూమ్ వరకు ట్యాప్స్ బిగించడం అయిపోయింది. ఎక్కడికి కావాలంటే అక్కడికి వాటర్ వస్తున్నాయి. అమ్మా, నేను అలా బయటికి వెళ్ళొస్తాను అంటూ వెంకట్ బైక్ స్టార్ట్ చేసి ఎంత ఫాస్ట్గా వెళ్ళాడు అంటే సరిగ్గా హాఫ్ అన్ అవర్లో శుభలేఖలు తీసుకుని ఇంటికి వచ్చేశాడు. అందరికీ అడ్రస్సులు రాసి పసుపు బొట్టు పెట్టి పోస్ట్ చేశారు. ఒక పని అయిపోయింది అనుకున్నారు. ఆ రోజు ఈవినింగ్ అందరూ కలిసి క్లాస్ స్టోర్స్కి వెళ్ళారు. దాదాపు నాలుగైదు గంటలు రకరకాల చీరలన్నీ పీకించారు షాప్ వాడి చేత. పెళ్లి షాపింగ్ అని అర్థమై ఓపికగా అన్నీ తీసి చూపించాడు సేల్స్మెన్. పట్టు చీరలు ఏమైనా ఉంటే చూపించు, లేటెస్ట్గా ఉండాలి, ఈ తరం పిల్లలు కట్టుకునే లాంటివి, ఖరీదు ఎక్కువైనా పర్వాలేదు, మంచివి చూపించు అంది అమల. ఒరే అబ్బాయి, జమున కట్టుకునే చీరలు మీ షాప్లో ఉంటాయా? బోసి నోటితో అంటూ అలివేలు వైపు చాలా ఆశ్చర్యంగా విచిత్రంగా చూస్తున్నాడు సేల్స్మ్యాన్. ఏంట్రా ఆ చూపు, మతిగాని భ్రమించిందా పైత్యకారి అని తిడుతున్న అలివేలు మాటలు అర్థం కాక బుర్రగోక్కుంటూ అడిగి చెప్తాను బామ్మగారు అంటూ అలివేలు కంటపడకుండా జాగ్రత్త పడుతున్నాడు ఆ సేల్స్ మ్యాన్. స్వప్న, నీకు ఈ డ్రెస్ చాలా బాగుంటుంది, ట్రై చేయి. అమ్మో వదినా, ఇది చాలా ఎక్స్పెన్సివ్, వద్దు. నీకు అదంతా ఎందుకు స్వప్న, ఇది నేను కొనిస్తాను, ప్లీజ్ తీసుకో అంటూ ఒక నాలుగైదు జతలు హై కాస్ట్లీ డ్రెస్సులు తీసింది శ్రద్ధ స్వప్న కోసం. వదినా, నువ్వు కొనిచ్చావని తెలిస్తే అన్నయ్య తిడతాడు. ఏమీ తిట్టరు, నేను కూడా మీ అందరికీ బట్టలు తీసుకోవాలి కదా. ఇవి నీకు నచ్చాయా లేదా? చాలా thanks వదినా, నేనెప్పుడూ ఇలాంటి బట్టలు వేసుకోలేదు మురిసిపోతూ అంది స్వప్న. ఓకే, ఒకసారి ట్రై చేయి, సెట్ అయితే ప్యాక్ చేయిద్దాము. ఓకే వదినా అంటూ ట్రయల్ రూమ్లోకి వెళ్ళింది స్వప్న. అలివేలుకి, అమలకి, విద్యాధర్కి, వినయ్కి కూడా బట్టలు తీసుకుంది శ్రద్ధ. విక్కీ, ఈ సూట్ నీకు బాగుంటుంది కదా, నీకు నచ్చిందా చిన్ని? చాలా నచ్చింది, ఇది నీకు నేను తీసుకుంటాను. సరే నీ ఇష్టం నవ్వుతూ అన్నాడు వెంకట్. మరి నాకు నువ్వు సెలెక్ట్ చేసావా? అదిగో అమ్మ వాళ్ళు నీకోసమే సెలెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు సెలెక్ట్ చేసేవి వాళ్ళు తీస్తారు. నీకు నచ్చిన చీర ఏదో ఒకటి నా కోసం సెలెక్ట్ చేయి విక్కీ, ప్లీజ్.
వెంకట్ ఒక వైట్ టేప్ సిల్క్ శారీ మీద ఎంబ్రాయిడింగ్ వర్క్, చివరగా గోరు అంచు ఉన్న చీరని సెలెక్ట్ చేశాడు. విక్కీ, వైట్ కలర్ శారీనా? చిన్ని, నువ్వు నన్ను విక్కీ విక్కీ అని పిలుస్తున్నావు. నానమ్మ వింటే మళ్ళీ నీకు ఒక గంట సేపు లెక్చర్ ఇస్తుంది నవ్వుతూ అన్నాడు. సరే శ్రీవారు, వైట్ శారీ ఎందుకు తీసుకుంటున్నారు? కొంచెం సిగ్గుపడుతూ నవ్వుతూ అడిగింది శ్రద్ధ. మరీ అంత వెటకారం ఎందుకులే వెంకట్ కూడా నవ్వుతూ, ఇది పెళ్ళికి కాదు బంగారం అంటూ చెవులో ఏదో చెప్పగానే, చీ విక్కీ, నువ్వేం మాట్లాడుతున్నావు? అదంతా ఆలోచిస్తున్నావా నువ్వు ఇప్పుడు? కనిపించవు కానీ పెద్ద కంత్రిగాడివి నువ్వు ఇబ్బంది పడుతూ సిగ్గుపడుతూ అంది శ్రద్ధ. నేనేమిటి, అందరూ అలాగే ఆలోచిస్తారు. అయినా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అబ్బాయిలు పెళ్ళి, రిసెప్షన్, సంగీత్ వీటన్నిటికన్నా దీనికోసమే ఎక్కువ వెయిట్ చేస్తారు తెలుసా? అంటే నువ్వు కూడానా? అబ్జల్యూట్లీ రొమాంటిక్గా చూస్తూ అన్నాడు వెంకట్. బాబోయ్, నీకు కొంచెం దూరంగా ఉంటే బెటర్, తేడాగా చూస్తున్నావేంట్రా అంటూ వెంకట్కి దూరంగా వచ్చేసి అమలా వాళ్ళు సెలెక్ట్ చేస్తున్న శారీస్ చూస్తూ తన వైపు అలాగే చూస్తున్న వెంకట్ వైపు చూసి చూడనట్టు చూస్తూ ఫోన్ నుంచి మెసేజ్ చేసింది. ప్లీజ్ వికీ, అలా చూడకు. ఏంటో నేను చూడకూడదనే అనుకుంటున్నాను, బట్ ఆటోమేటిక్గా నా కళ్ళు నీ వైపుకు తిరిగిపోతున్నాయి చిన్ని. అసలు నువ్వేనా విక్కీ ఇలా మాట్లాడేది? చాలా రిజర్వ్డ్గా ఉండేవాడివి, ఏమైందిరా నీకు? నువ్వే నన్ను ఇలా మార్చేశావు. నేనా? హా, నువ్వే. వదినా, ఈ డ్రెస్ ఎలా ఉందో చూడు అంటూ అక్కడికి స్వప్న రావడం, శ్రద్ధ తడబడుతూ తన ఫోన్ బ్యాగ్లో పెట్టేయడం రెండూ జరిగిపోయాయి. శ్రద్ధ కంగారు పడడం చూసి వెంకట్ నవ్వుతున్నాడు. అత్తయ్య గారు, ఈ చీర చూడండి, చాలా బాగుంది కదా? ఏం బాగుంది? అదే మా కాలంలో చీరలైతే ఎంత బాగుండేవి, ఇది ఇలా లాగితే చిరిగిపోదు అంటూ ఒక్క లాగు లాగింది అలివేలు. అంతే, అది సర్రున చిరిగిపోయింది. అంతే, అమలకి గుటకలు పడలేదు. అదేంటి అత్తయ్య గారు అలా చింపేశారు? కంగారు పడుతోంది అమల. ఒసేయ్ అరవకే తింగరి మాలోకం, వాడి చూసి చస్తాడా ఏమన్నానా? మడత పెట్టి అక్కడ పడేయ్, డ్యామేజ్ ఉందని చెప్పు, మనమే చింపామని చెప్తావా ఏమిటి అంటూ అమల చేతిలో చీర లాక్కుని అటు తిప్పి ఇటు తిప్పి మడత పెట్టి అక్కడ పెట్టి, అబ్బాయి ఈ చీర బాగోలేదు, ఇలాంటిదే ఇంకోటి చూపించు అంది అలివేలు. అలివేలు టెంపర్తనానికి అయ్యా బాబోయ్, మీరు సామాన్యులు కాదు అత్తయ్య గారు అంది అమల. నోరు ముయ్యవే తింగరి మాలోకం, నువ్వు నీ ఆశ్చర్యము. నీ మాటలు వాడు వింటే ఆ చీరకి డబ్బులు కట్టమని గోల చేస్తాడు చిన్నగా గొనుగుతూ అంది అలివేలు. చిన్ని, నీకు ఈ చీర బాగుంటుంది చూడు అంటూ అమల ఒక చీర సెలెక్ట్ చేసింది. చాలా బాగుంది అత్తయ్య, కానీ చాలా ఎక్స్పెన్సివ్ అనుకుంటా కదా. చిన్ని, నీకు అవన్నీ ఎందుకు, మేం చూసుకుంటాము.
నా ఇంటి పెద్ద కోడలివి నువ్వు, మురిపెంగా శ్రద్ధ వైపు చూస్తూ అంది అమల. చీరలన్నీ సెలెక్ట్ చేసుకుని బయటికి వచ్చేసరికి వెంకట్ కాస్త దూరంగా స్మోక్ చేస్తూ ఎవరితోనో మాట్లాడుతున్నాడు. అత్తయ్య, వెంకట్కి స్మోకింగ్ అలవాటు బాగా ఎక్కువ అనుకుంటా? లేదు చిన్ని, అసలు వెంకట్కి ఎటువంటి అలవాటు ఉండేది కాదు. ఎక్కడి నుంచి ఈ చెడ్డ అలవాట్లు చేసుకున్నాడో తెలియదు, బాధగా వెంకట్ వైపు చూస్తూ అంది అమల. మానిపించేద్దాంలే అత్తయ్య, don't worry. Road side auto ఆపి అందరూ అందులో ఎక్కి కూర్చున్నారు. వెంకట్ డ్రైవర్ పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. సైడ్ మిర్రర్లో నుంచి శ్రద్ధ వైపు చూస్తున్నాడు. శ్రద్ధ వెంకట్ వైపు చూస్తోంది. వెంకట్ తన పెదవులపై చూపుడు వేలుతో రుద్దుకుంటూ రొమాంటిక్గా శ్రద్ధ వైపు చూస్తుంటే శ్రద్ధ తన బుగ్గపై చెయ్యి వేసుకుని సిగ్గుపడుతూ చూసి చూడనట్టు వెంకట్ వైపు చూస్తోంది. ఆటో డ్రైవర్ ఒక్కసారిగా బ్రేక్ వేశాడు. ఒరేయ్ అర్బక వెదవా, ఎందుకురా బ్రేక్ వేసి చచ్చావు? మోకాళ్ళు చచ్చిపోయిందిరా అరుస్తోంది అలివేలు. సడన్ బ్రేక్ వేసేసరికి మోకాలికి ఆటో గుద్దుకుంది. అలివేలు ఏమందో ఆటోవాడికి అర్థం కాలేదు. ఆవిడంతే, నువ్వు ఆవిడ మాటలు పట్టించుకోకు, ఎందుకు బ్రేక్ వేశావు అడిగాడు వెంకట్. సార్, ఎదరా పోలీసులున్నారు, మీరు కూడా బ్యాక్ సీట్లో అడ్జస్ట్ అయితే కాస్త ముందుకు వెళ్ళాక ఫ్రంట్కి రావచ్చు. ఓ సరే సరే అంటూ వెంకట్ దిగి వెనక కూర్చుందామని చూశాడు. చివర కడ్డీ మీద స్వప్న, మూలగా అలివేలు, మధ్యలో అమల, ఈ చివర శ్రద్ధ ఉన్నారు. ఒరేయ్, మాకే ప్లేసు అంతంత మాత్రం ఉంది, నువ్వెక్కడ కూర్చుంటావు అంది అమల. అమ్మా, కాస్త ముందు వరకు వెనక కూర్చుంటాను, చిన్ని నువ్వు దిగు అంటూ వెంకట్ ముందు ఆటో ఎక్కి రా ఇప్పుడు అంటూ చిన్ని చెయ్యి పట్టుకుని లోపలికి లాగాడు. ఎలా ఎక్కాలో ఎలా కూర్చోవాలో అర్థం కావట్లేదు చిన్నికి. ఆలోచిస్తూ ఉండగానే వెంకట్ తన నడుం పట్టుకుని తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. వెంకట్ ఒడిలో తాను అంత దగ్గరగా కూర్చుంటే అది కూడా అందరూ చూస్తూ ఉండగా చెప్పలేనంత సిగ్గుగా అనిపించింది శ్రద్ధకి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలనుకుంటే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.